హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఫుల్ స్పేస్ సిల్క్ శారీస్ అండి. కాస్ట్ కూడా చెప్పేస్తున్నా, ఓన్లీ 490 అండి. ఫుల్ అండి, 6+ వస్తుంది శారీ అయితే. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మీరు సింగిల్ తీసుకున్న, 10 శారీస్ తీసుకున్న, 10 శారీస్ వరకు అయితే షిప్పింగ్ 50 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఇది డార్క్ మెరూన్ అండి. ఇదిగోండి చూడండి, ప్యూర్ స్పేస్ సిల్క్. ఓకేనా? 6+ ఉంటుందండి, 6 to 6+ ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ కాదు. ఓకేనా? నేను 60 శారీస్ ఆర్డర్ పెడితే ఓన్లీ 32 వచ్చినాయి అండి. 32 are 33 మాత్రమే వచ్చినాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఓకేనా? 2 2 శారీస్ కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ 2 కావాలి అంటే కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ఇది కూడా మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్. వీడియోలోకి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి, ఎందుకంటే మనకి కల్నాథ్ టైప్లో వస్తాయి కాబట్టి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ 490 రూపీస్ మాత్రమే అండి. ఓకేనా? ఫుల్ శారీస్ అండి, ప్యూర్ స్పేస్ సిల్క్. ఇది లైట్ ఫోకస్ లేకుండా కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, తెలుస్తుంది కదా లైట్ ఫోకస్కి లైట్ లేకుండా కూడా. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ 490 అండి. ఇది ప్యూర్ వైట్ అండి. ఓకేనా? Pure white, pure space silk, pure white అండి. వైట్ కూడా మనకి 2 శారీస్ వచ్చినట్టున్నాయి. మోస్ట్లీ చాలా వరకు సింగిల్ సింగిలే వచ్చినాయి అండి. ఓకేనా? మంచి లైట్ వెయిట్ అండి. ఇది గ్రీన్ షేడ్లో ఉంటుందండి. మీకు వచ్చేసి బ్లూ కనిపిస్తుంది, బట్ కాకపోతే కొద్దిగా గ్రీన్ షేడ్ ఉంటుంది. నెమలి పింఛంలో గ్రీన్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. స్కై బ్లూ అయితే కాదండి. ఓకేనా? ఓకేనా? ఇది కొద్దిగా డార్క్ వస్తుంది, మీకు లైట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఈ కలర్ వస్తుంది, ఇంకా కొద్దిగా డార్క్ ఉంటుంది.
ఓకేనా? ఇదిగోండి, కాస్ట్ వచ్చేసి ఓన్లీ 490 అండి. ఓన్లీ వన్ బండిలే వచ్చింది. ఇది మెహందీ గ్రీన్ అండి. మళ్ళీ లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను, లైట్ ఆన్ చేసి ఆఫ్ చేసి. ఇదిగోండి mehndi green, dark mehndi green అండి. మీకు వేరే కనిపిస్తుంది మెహందీ గ్రీన్ ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్వరు మిక్స్ వచ్చిందండి, సిల్వరు కాపర్ మిక్స్ టైప్లో వచ్చింది. ఓకేనా? ఇదిగోండి, ఇది మీకు లైట్గా కనిపిస్తుంది, కొద్దిగా డార్క్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ పింక్ అండి, బేబీ పింక్ వచ్చేసి 2 శారీస్ ఉన్నాయండి. ఇది అందులో మనకి ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చిందండి. ఓకేనా? మనకి ఇదిగోండి ఫ్లవర్ టైప్లో డిజైన్ కనిపించట్లేదు. ఓకేనా? ఫ్లవర్ టైప్లో కూడా వచ్చింది. ఓన్లీ 490 అండి, 490. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. దీనికైతే టజల్స్ కూడా వచ్చినాయండి, స్పేస్ సిల్క్. ఓకేనా? ఇది ఇంకా మీకు ఇప్పుడు కనిపించే కలర్ కన్నా డార్క్ ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్. ఇది ఫస్ట్లో చూపించా కదా సిల్వర్ మిక్స్ టైపు, అదేనండి. ఓకేనా? ఇది బేబీ పింక్ అండి. ఇది మెరూన్ కలర్. ఇది స్పేస్ సిల్క్లో ఇదిగోండి క్రష్ వచ్చింది. ఇది ఒక్కటే వచ్చిందండి శారీ అయితే. క్రష్ చూపిస్తాను ఒకసారి, ఇదిగోండి క్రష్ టైప్.
ఇది కూడా మెహందీ గ్రీన్ అండి. మీకు వేరే కలర్ కనిపిస్తుంది కానీ అది మెహందీ గ్రీనేనండి. ఇది వేరే గ్రీన్ అండి, ఇది ఒక్కటే ఉంది కలరు, ఇది గ్రీనే. ఇది లైట్ ఆఫ్ చేసిన తర్వాత వచ్చే కలర్ అండి, ఇంకొద్దిగా డార్క్ ఉంటుంది. ఓకేనా? సేమ్ అయితే కష్టం, ఈ కలర్లో దొరుకుతాయేమో 2 శారీస్ సేమ్ కావాలి అనుకుంటే. ఇది డిఫరెంట్గా ఉందండి కలరు. బోర్డర్స్ దగ్గర కానీ ఇదిగోండి ఇక్కడ కటింగ్ ఇదిగోండి ఇట్లా ఏమైనా వచ్చినా కానీ మళ్ళీ మీరు ఇది ఎలాగో ఇక్కడ ఫాలో అయిపిస్తారు కాబట్టి ఓకేనా. డ్యామేజ్ ఉంటే ఇదిగోండి ఇది లైన్ పోయింది, ఒకసారి చూడండి, ఇది లైన్ అయితే పోయింది. జస్ట్ మీ బాగా కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదు, ఇక్కడ లైన్ అయితే పోయింది కదా. సో నేను దీన్ని వచ్చేసి 410లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? లైన్ అయితే పోయింది. ఓకేనా? స్ట్రైట్గా ఒక లైన్ అయితే వచ్చిందండి. 410లో పెడుతున్నాను, ఇది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి ఇది గోల్డ్ షేడ్ టైప్ ఉంది. ఇది బచ్చల పండు టైప్ ఉందండి. ఇది మెహందీ గ్రీన్ అండి. ఓకేనా? ఇది కూడా మెహందీ గ్రీన్, మీకు కాకపోతే వేరే కలర్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 33 are 34 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 490 రూపీస్, షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ అండి. సింగిల్ శారీ టు 10 శారీస్ ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా 50 రూపీసేనండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.